శంకర శంభో హర హర నమో నమో. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. పుణ్యము పాపము ఎరుగని నేను, పూజలు సేవలు తెలియని నేను, ఏ పూలు తేవాలి నీ పూజకు, ఏ లీల చేయాలి నీ సేవలు. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. మారేడు నీవని ఏరేరితేనా, మారేడు దళములు నీ పూజకు, మారేడు నీవని ఏరేరితేనా, మారేడు దళములు నీ పూజకు. గంగమ్మ మెచ్చిన జంగమయ్యవని, గంగమ్మ మెచ్చిన జంగమయ్యవని, గంగను తేనా నీ సేవకు. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో.
ఇంకా
పాడండి, ఎవరు పాడితే వాళ్ళు.
రమేష్ సార్ ఒక్కసారి అది పట్టుకోవాలి.
హర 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 సాంబ శివ, విభూతి సుందర సాయి శివ, గంగాధర హర గౌరీ శివ, త్రిశూలధారి త్రినేత్ర శివ, షిరిడిపురి విభూతి సుందర సాయి శివ.
మన అపార్ట్మెంట్లో యంగస్టర్స్ కూడా ఉన్నారు పిల్లలు. వాళ్ళు చక్కగా వాళ్ళ గాత్రం బాగుంటుంది, ఉత్సాహం కూడా ఉంటుంది. వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే మనం కాలేజీలో కూడా పాడుతుంటాం కదా, కాలేజీలో, స్కూల్లో. కాబట్టి మీరు కూడా మీ వంతు ప్రయత్నం చేయండి.
శరణం శరణం అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప శబరిగిరీశ Ayyappa స్వామి శరణం అయ్యప్ప.
Dance dance.
సత్యము జ్యోతిగా వెలుగునయ నిత్యము దానిని చూడుమయ పరుగున మీరు రారయ్యా శబరిగిరికి పోవుదము. హరిహర మానస సుతులైన సురల మొరలను ఆలించి ధరణిలో తాను జన్మించి పద్నాలుగేళ్ళు నివసించి శరణం శరణం అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప శబరిగిరీశ అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప. ఘోర అడవిలో బాలునిగా సర్పము నీడలో పవలించి వేటకు వచ్చిన రాజునకు పసి బాలునిగా కనిపింప మణికంఠ అను నామముతో పెంచిరి రాజులు మురిపెముగా స్వామి మహిమతో రాజునకు కలిగెను సుతుడు మరి ఒకడు. శరణం శరణం అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప శబరిగిరీశ అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప. గురువాసములో చదివింప గురుపుత్రుని దీవింప మాటలు రాని బాలునకు మాటలు వచ్చను మహిమలతో. శరణం శరణం అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప శబరిగిరీశ అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప. మాతాపితలను సేవించి మహిషిని అను అనువదించి శబరిగిరిలో వెలసి రాగా మనలను ధన్యుల చేయుటకు అయ్యప్ప అను నామముతో శిలారూపమున తానున్న జ్యోతి స్వరూప మహిమలతో భక్తుల కోరికలు తీర్తురయ్యా. శరణం శరణం అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప శబరిగిరీశ అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప. మార్గశిరాన మొదలెట్టి నలభై దినములు దీక్షతో శరణ భజనలు చేయిస్తూ ఇరుముడి కట్టి పయనింప భోగికి ముందు చేరాలి, పంబలు స్నానం చేయాలి, పదునెట్టాంబడి ఎక్కాలి, స్వామిని మనము చూడాలి. శరణం శరణం అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప శబరిగిరీశ అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప. మకర సంక్రాంతి దినమున సాయం సమయం వేళలలో సర్వం వదిలిన సత్పురుషులకు జ్యోతి దర్శనము ఇచ్చునయ్యా.
శరణం శరణం అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప శబరి.